తెలంగాణ రాష్ట్రంలో ఆరు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాల కాలం నుండి ఈనాటి వరకు సింగిల్ డిమాండ్ కూడా పరిష్కారం కాలేదు. కానీ సింగిల్ డిమాండ్ పరిష్కారం కాకుంటే మనం చేతులు ముడుచుకొని ఊరుకున్నామా ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే అదేం జరగలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులంగా మనం అందరం ఈ రాష్ట్రంలో బళ్ళు బాగుపడాలని, పేద పిల్లలకు చదువు బాగా అందాలని, అదేవిధంగా అదే సందర్భంలో ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్యలు ఉండకూడదని ఈ అన్ని సమస్యల మీద మనం మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అనేక కార్యక్రమాలు స్వతంత్రంగా ఏ ఏ సంఘాలకు ఆ సంఘాలుగా పోరాటాలు చేసినాయి. ఇది కాకుండా ఐక్య సంఘటనగా, ఐక్య సంఘాలుగా, యుఎస్పిసిగా, జాక్టోగా ఐక్య పోరాటాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉధృతంగా నిర్వహించినాం. అయినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిగి రాలేదు. దిగి రాకపోగా చివరికి మనం గత సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవైలో మార్చి పదమూడున ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాలి, ప్రభుత్వానికి చలనం రావాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడగట్టి ఐక్యవేదిక ఆధ్వర్యంలో మనమంతా కూడా ఒక పెద్ద పోరాటం, మామూలు కాదు. ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి నాయకులను ఎక్కడికక్కడ అరెస్టులు చేసి, ఆ రోడ్లన్నీ దిగ్బంధనం చేసి, హైదరాబాద్కు వచ్చినటువంటి నాయకులను అరెస్టులు చేసి జిల్లా కేంద్రాలలో, తాలూకా కేంద్రాలలో, మండల కేంద్రాలలో ఎవరిని కూడా ఆ రాష్ట్ర కేంద్రానికి రాకుండా, అసెంబ్లీ ముట్టడికి రాకుండా దిగ్బంధం చేసినటువంటి పరిస్థితిని చూసినాం. అదొక ఎఫెక్టివ్ కార్యక్రమంగా ఆ రోజు జరిపినాం. ఆ రోజు జరుపుతున్న సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు వీరందరూ కూడా ఏదో జరుగుతుంది, ఏదో పరిష్కారం అయితే మన సమస్యలు ఇప్పటికైనా పరిష్కారం అయ్యేటట్టుందని మంచి పోరాటం చేసిన ప్రతి ఒక్కరిలో ఈ చర్చ జరిగింది. కానీ అదే సందర్భం మన దురదృష్టమో ఏమో కానీ ఆ వారం రోజులకు, అంటే మనం పోరాటం చేసిన పది రోజులకు, పదిహేను రోజులకు ఈ పాండమిక్ రావటం మన దురదృష్టంగా భావించాలి. కానీ ఆ వెంటనే ఈ పాటికి సమస్యలు పరిష్కరించుకునే వాళ్ళం. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అంటే పిఆర్సీ గడువు ముయ్యక ముందే పిఆర్సీ గడువు ముయ్యక ముందే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ, నాయకులందరినీ, సంఘాల నాయకులందరినీ పిలిచి ఈ ఇక్కడ మీకున్నటువంటి సమస్యలు ఏంటివి నాతో చెప్పండి, పిఆర్సీ గడువు ముయ్యకపోయినా సరే నేను జూన్ రెండున మీకు నేను ఐఆర్ ఇస్తా, ఆగస్టు పదిహేనున పిఆర్సీ ఇస్తా, ఇంకా మీ సమస్యలు ఏమైనా ఉంటే నేను అన్ని పరిష్కరిస్తా అని ఆ రోజు దాదాపు ఆయన్నే గంటన్నర సేపు మాట్లాడాడు. ఇవే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రం సర్వీస్ బుక్ సర్వీస్ రూల్స్ ఈ పుస్తకం అవసరమా, నేను నాలుగు పేజీలలో ఇస్తానన్నాడు. ఇది కాకుండా మేము ఈ తెలంగాణలో మీరందరూ కూడా తెలంగాణ ఆవిర్భావం కోసం మీరందరూ అహోరాత్రులు అనేక ఉద్యమాలు చేయడంలో మీరు ముందున్నారు. కాబట్టి మీ సమస్యల్ని పరిష్కరించడంలో నేను తప్పకుండా పరిష్కరిస్తానని చెప్పినటువంటి మీకు నేను స్నేహపూర్వకంగా, అంటే ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఉద్యోగ ఉపాధ్యాయులకు ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఉంటానని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు చెప్పి కూడా రెండున్నర సంవత్సరాలు కావస్తుంది. రెండున్నర సంవత్సరాలు అయినా కూడా పిఆర్సీ రాలేదు. పిఆర్సీ కాదు, తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు ఒకటి కూడా కాలేదని ఇంతకుముందే చెప్పిన, కానీ అత్యంత కీలకమైనటువంటివి నిన్న మొన్న మనం పాండమిక్లో కూడా ఆన్లైన్ తరగతులు నిర్వహించిండ్రు. పాండమిక్లో ఆన్లైన్ తరగతులు నిర్వహించే సందర్భంలో పిల్లలకి ఏమి ఇబ్బంది అయింది, ఆన్లైన్ తరగతులే అర్థం కావటం లేదనే ఒకటి ఉంటే, కానీ ఆ పిల్లలకు సబ్జెక్టు టీచరు పర్యవేక్షణ కోసం సబ్జెక్టు టీచర్ లేనటువంటి పరిస్థితిని మనం చూసినాం. లేరు అసలు ఖాళీలు చాలా మటుకు. ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆరు సంవత్సరాలుగా పట్టించుకోలేదు కాబట్టి ఇరవై ఐదు వేల పోస్టులు ఈరోజు ప్రమోషన్కు సిద్ధంగా ఉన్నాయి. అన్ని రకాలు అంటే పండిట్స్ పీఈటీ పోస్టులు పదివేల నలభై రెండు పోస్టులు పదోన్నతి అంటే ఉన్నతీకరించబడ్డాయి ఆ పోస్టుల్ని కూడా. దాంతోపాటు ఇంకా పదిహేను వేల పోస్టులు అనేక రక అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించి ఉన్నాయి. కానీ వీటితో పాటు అత్యంత కీలకమైనటువంటి ఎంఈఓ పోస్టులు కానీ, జిహెచ్ఎం పోస్టులు కానీ, అట్లాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కానీ, ఇవి జిహెచ్ఎం పోస్టులు రెండు వేల పోస్టులు ఈరోజు ప్రమోషన్ సిద్ధంగా ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. అట్లాగే ఎంఈఓ పోస్టులు తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు ఉంటే కేవలము ఇప్పుడు అంటే మొన్న తీసినటువంటి ఇరవై నాలుగు మంది ఉన్నారు ఒక సంవత్సరం క్రితం. ఇప్పుడు ఎంఈఓలు దాదాపు పదహారు పద్దెనిమిది పోస్టులు ఒరిజినల్ పోస్టులు ఉన్నాయి. కానీ ఆ పోస్టులన్నీ ఉన్న పోస్టులన్నీ కూడా తొమ్మిది పోస్టులు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే తొమ్మిది ఎంఈఓ పోస్టులు ఉన్నాయి. మిగతా తొమ్మిది అంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అంటే దాదాపు ఈ పరిస్థితిని చూస్తే అధికారులు అంటే డైట్ లెక్చరర్స్ లేరు, అట్లాగే జూనియర్ కాలేజీ లెక్చరర్స్ లేరు. ఇవన్నీ మనతో ముడిపడినటువంటివి. అంటే దీన్ని ఇవన్నీ ఖాళీలు ఉండడం వల్ల విద్యారంగం ఎట్లా ఉందనేది, విద్యారంగం యొక్క పరిస్థితి ఎట్లా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. పోనీ మన సమస్యలు పరిష్కరించకపోయినా సరే కానీ కానీ ఆ పిల్లల పేద పిల్లల యొక్క చదువు గురించైనా ప్రభుత్వం పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది. కాబట్టి ఇవన్నీ విద్యారంగ సమస్యలు పరిష్కారం కాకుండా ప్రమోషన్లు ఇవ్వకుండా ఆ పిల్లలకు చదువు అందదు. ఈరోజు డిఈఓ పోస్టులు కూడా ముప్పై మూడు జిల్లాలకు కేవలం పది మాత్రమే, అంటే దాదాపు ఇరవై రెండు ఇరవై ఒక్క పోస్టులు డిఈఓ పోస్టులు లేవు, అరవై మూడు డిప్యూటీ పోస్టులు లేవు.
అట్లాగే పదివేలకు పైగా ఈరోజు టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ ఖాళీలు పెట్టుకొని విద్యారంగం మనగలుగుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా దిగజారిపోయిందని. అంటే ప్రభుత్వం తీరు మారకపోతే, విద్యారంగం పట్ల ప్రభుత్వం తీరు మారకపోతే ఈ పాఠశాలన్నీ కూడా పతనం కాక తప్పదు. కాబట్టి మనం మన పోరాటాన్ని ఉధృతం చేయాలి. అందుకోసమే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకా సమస్యలు ఉన్నాయి. ఉపాధ్యాయ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఉపాధ్యాయ సమస్య త్రీ నైంటీ ఎయిట్ సమస్య ఉంది. వేసవిలో రెండు వేల పదహారు వేసవిలో చేసినటువంటి వేసవి కాలంలో పనిచేసినటువంటి దానికి ఈఎల్సీ ఇవ్వాల్సినటువంటి రూల్ ఉన్నది. కానీ అయినా పద్దెనిమిది రోజుకు పద్దెనిమిది రూపాయలు ఇచ్చి ప్రభుత్వం మనకు సరిపెట్టలేక చూసింది. కానీ మనం ఒప్పుకోలేదు. రూలుకు విరుద్ధంగా ప్రభుత్వం చేస్తున్నది కాబట్టి ఈఎల్సీ ఇవ్వాలి అనే డిమాండ్ ఒకటి ఉంది. కేజీబీవీలు ఉన్నారు. కేజీబీవీలకు కనీస వేతనం లేకుండా వాళ్ళు రాత్రి పగలు పనిచేస్తున్నారు. ఆ కేజీబీవీల యొక్క సమస్యలు కూడా తీర్చాలి. ఇది కాకుండా కేర్ టేకర్స్ కావాలి, అట్లాగే వాళ్లకు హెల్త్ కార్డ్స్ కావాలి. ఆ డిమాండ్స్ వాళ్ళే ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఈరోజు అన్ని రకరకాల రెసిడెన్షియల్ ఉన్నాయి. ఆ రకరకాల రెసిడెన్షియల్స్ అన్ని కూడా ఒకే డైరెక్టర్కి డైరెక్టరేట్ కిందకి తీసుకురావాలనే డిమాండు. అక్కడ ఎమ్మి ఎక్కడైతే ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పనిచేసేటువంటి టీచర్స్ ఫలితాలు టెన్త్ క్లాస్ ఫలితాలు తగ్గితే వాళ్ళకి ఇంక్రిమెంట్ కట్ చేస్తారు. ఇది అన్యాయమైనటువంటిది. అంటే దానికి తగ్గడానికి ఇంక్రి అంటే ఫలితాలు తగ్గడానికి ఎన్ని రకాల కారణాలు ఉంటాయి. ఒక సబ్జెక్టు చెప్పేటువంటి టీచర్ తప్పు కాదు అక్కడ. కాబట్టి వాళ్ళ ఇంక్రిమెంట్ కట్ చేయడం సరైనది కాదనేది. ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి. ఇవి ఇన్ని ఇవి కాకుండా one of two thousand five thirty seven act aided టీచర్ల యొక్క అన్ఎయిడెడ్ సర్వీస్ కాలానికి కట్ చేసినటువంటి ఇంక్రిమెంట్స్, ఈ పండిట్కి సంబంధించిన మూడు వందల ముప్పై జీవో రద్దు చేసి రెట్రాస్పెక్టివ్ అంటే ఎప్పుడైతే ఎప్పటి నుంచి అయితే ప్రభుత్వం అనుమతి మేరకే వీళ్ళు ఇంక్రిమెంట్స్ తీసుకున్నారు పండిట్స్, ఆ పండిట్ తీసుకున్నటువంటి ఇంక్రిమెంట్లను ఈ జీవో రెండు వేల ఐదులో చట్టం చేసినటువంటి ఆ పాత కాలం నుంచి ఎనభై ఆరు నుంచి కూడా కట్ చేసి వాళ్ళను రిక్వైర్ రిటైర్ రిక్వైర్ చేసి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇవే కాకుండా విద్యారంగంలో పాఠశాలల్లో ఉన్నటువంటి సమస్యలు. రెండు.